స్థానిక ఆదివారపేటలో వేంచేస్తున్న శ్రీ షిరిడి సాయి ప్రేమ మందిర్ వార్షికోత్సవంలో భాగంగా మూడవ రోజు ఆలయ అధ్యక్షులు ఇసుకపల్లి తాతారావు ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ముందుగా ఆలయ ప్రధాన అర్చకులు గంగాధర్ పర్యవేక్షణలో బాబాకి పుష్పాభిషేక కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా మంత్రోచ్చరణల మధ్య ఘనంగా నిర్వహించారు. శనివారం సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు నిర్వహించారు. ఇసుకపల్లి తాతారావు మాట్లాడుతూ ఈ వార్షికోత్సవ వేడుకలు ఇరవై నాలుగో తారీఖు సోమవారం వరకు అత్యంత వైభవంగా ఉత్సవాలుగా నిర్వహించబడతాయని తెలిపారు. ఇరవై మూడో తేదీ ఆదివారం కాకడహారతి, గణపతి పూజ, పుణ్యహవచన, అఖండ దీపారాధన, గోపూజ, నవగ్రహ మండపారాధన, నూట ఎనిమిది కలశాలతో గ్రామోత్సవం అనంతరం వివిధ నదీ పుష్కరిణి జలాలు మరియు సుగంధ ద్రవ్యాలతో భక్తులచే బాబాకి శత కళాభిషేకం, అదేవిధంగా శిఖరానికి గజ పతాకావిష్కరణ, మధ్యాహ్నం అఖండ మహా అన్న సమారాధన జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమం యావన్ మంది భక్తుల కొరకు నిర్వహించబడుతుంది. కావున ప్రతి ఒక్కరూ పాల్గొని సాయి కృపకు పాత్రలు కావాలని ఆయన తెలియజేశారు.
స్టార్ట్ చేసుకుందాం.
పూజాః సుప్రీతకుండలం సమేతవస్త్రం సరసీరుహేక్షణం సహారవక్షస్థలశోభికౌస్తుభం.
మారుతిగా అగుపించావు,
మారుతిగా అగుపించావు,
భక్త సులభుడివై కరుణించావు,
భక్త సులభుడివై కరుణించావు,
బోళా శంకరుడిగా దర్శనమిచ్చావు,
బోళా శంకరుడిగా దర్శనమిచ్చావు.
ముక్కోటి దైవాలు
మధుర సాయి నామం తలచిన
తొలగించిన పాప
నినాద ప్రేమ తత్వము జన్మధన్యము
మీరు ఎవరు కూడా
లేదన్నావు.
తన సొంత తండ్రి తల్లి పోయినప్పుడు బిడ్డలు ఎంత ఇదిగా రోధిస్తారో, ఎంత ఇదిగా వాళ్ళు అనాథలమైపోయామనేటువంటి భావిస్తారో, అలాగా ఒక భక్తుడు భావించి, అంటే బాబా శరీరాన్ని అయితే వదిలేశారు కానీ ఆయన యొక్క ఆత్మ పరమాత్మ స్వరూపం ఈ సృష్టి అంతా కూడా అణువణువున ఉండి ఈనాటికి కూడా మనల్ని కాచి రక్షిస్తుంది. కానీ మరి అందరు భక్తులు అలా అలాంటి మనస్తత్వం ఉంటుందా? కానీ బాబా వెళ్ళిపోయారు, నా జీవితం ఏమైపోతుందో, ఇన్నాళ్ళు కూడా నేను ఆయనకి నా కష్టాలు దుఃఖాలన్నీ చెప్పుకుని ఎంతో ఉపశమనాన్ని పొందాను, ఎంతో సుఖాన్ని పొందాను, ఎంతో ఆనందానుభూతిని పొందాను, నా జీవితం అయిపోతుందో అని ఒక భక్తుడు ఆలపించినటువంటి ఈ మధుర గీతాన్ని గీతాన్ని అందరూ కూడా, ఎవరు కూడా అంటే మీరు షిరిడీలో ఆ ద్వారకామాయిలో ఉన్నట్టు, బాబా చివరి క్షణాల్లో సమాధి చెందుతున్నట్టుగా ఆ భావన చేయండి. మీ మనసు, మీ హృదయం రాయైనా కూడా కరిగిపోతుంది. అంతటి చక్కటి కీర్తన మీరు.